మందార చెట్టు పూలు అందమైన రంగులతో ప్రసిద్ధి పొందినవి మాత్రమే కాకుండా ఆరోగ్యకరమైన గుణాలను కూడా కలిగి ఉన్నాయి. మందార పువ్వు హైబిస్కస్, దీని నుంచి తయారయ్యే మందారం టీ అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది ప్రాచీన ఆయుర్వేదం, చైనీస్ వైద్య విధానాల్లో కూడా ఉపయోగించబడింది. మందారం టీ దాని రుచికరమైన ఆమ్లత్వంతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది కేవలం ఒక పానీయం మాత్రమే కాదు, ఒక ఆయుర్వేద ఔషధం కూడా. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, వైటమిన్ సి మరియు ఇతర పోషకాలు శరీరానికి అనేక విధాలుగా మేలు చేస్తాయి. ఈ మందారం టీ తాగడం వల్ల మనకుండే మెయిన్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. మందారం టీ రక్తపోటును తగ్గించే గుణాలను కలిగి ఉంది. దీంట్లో ఉండే యాంటీ హైపర్టెన్సివ్ లక్షణాలు రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. అనేక పరిశోధనలు ఈ టీ తాగడం వల్ల రక్తపోటుని నియంత్రించడం సులభం అవుతుంది అని నిరూపించాయి. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల గుండెకు చాలా మంచిది.